నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు Sun Spiritual Society founder, Leo Foods అధినేత, అలాగే ఆధ్యాత్మికవేత్త Vikramaditya గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, ఇప్పుడు పిల్లలు లేని వారు అంటే పిల్లలు పుట్టని వారు ఏం చేయాలి? అండ్ మీరు ఎలాగో LEO ఫుడ్స్ అని చెప్పేసి ఒకటి స్టార్ట్ చేశారు, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి మంచిదంటారు?
గుడ్, మంచి ప్రశ్న. ఫస్ట్ ప్రశ్న అంటే ఇప్పటి వరకు LEO ఫుడ్స్ గురించి ఎక్కడ మాట్లాడలేదు నేను. దానికి ముందు ఒక ఎబ్రివేషన్ ఉంది. LEO ఫుడ్స్ అనే దానికి ఒక పరమార్థం ఉంది. లివింగ్ ఎనర్జెటిక్ ఆర్గాన్ అంటే మన శరీరంలో మనల్ని నడిపించేటువంటి పన్నెండు రకాల సిస్టమ్స్ని ఆర్గాన్స్ అంటారు. Internal organs, living energetic internal organ foods అంటే వాటికి శక్తినిచ్చే పదార్థాలు.
ఓకే.
ఇంకొకటి మీరు అడిగిన ఫస్ట్ ప్రశ్న ఏంటంటే పిల్లలు లేని వాళ్ళకి, ఇది LEO అంటేనే సింహరాశి, సింహం అంటే పంచమ స్థానం, పిల్లల స్థానం. సంతానం కోసం ఎవరైతే పరితపిస్తారో వాళ్ళకి అద్భుతంగా ఉపయోగపడేటువంటి డైట్. అంటే ఇది ఒరిజినల్గా ఏంటంటే Leo diet, ancient Vedic Indian diet. ఇప్పటి వరకు ఎవరూ చెప్పని, అంటే ఎవరు చెప్పరంటే ఇంతకు ముందు ఉంది, మర్చిపోయాం, దాన్ని ఒక్కసారి వెలికి తీద్దామని చెప్పేసి అని నేను చదివిన గ్రంథాల ఆధారంగా బయటకి ఇస్తున్నటువంటి ఎక్సలెంట్ డైట్ సిస్టమ్. అంటే ఇప్పుడు మనం కీటో డైట్ అని, ఆ డైట్ ఈ డైట్ ఎవరు పడితే వాళ్ళు న్యూట్రిషన్స్ ఆ వంద రకాల డైట్లు చెప్తున్నారు. ఇది ప్రమాణం లేని డైట్స్ అవన్నీ కూడా.
ఓకే.
ఇప్పుడు కీటో డైట్ ఎవరో అంటే కీటో అనే వ్యక్తి ఆ డైట్ని క్రియేట్ చేశారు. దీనికి ప్రమాణం ఏంటంటే ఉండదు ప్రమాణం. ఎక్కడ ప్రమాణం ఎలా అంటే మెడికల్ డిక్షనరీస్ చెప్తాయి, అది వ్యక్తులు రాసింది. కానీ నేను చెప్పేది యాన్సెంట్, సనాతనంగా ఉన్నటువంటి వేదిక్
ఓకే.
భారతీయుడు. అంటే ఆహార విహార వ్యవహారాదులలో ఎవరు పర్ఫెక్ట్ అంటే భారతీయులే. భారతదేశాన్ని చూసి ప్రపంచ దేశాలు నేర్చుకున్నాయి ఇవన్నీ కూడా, నాగరికత అనేది. అందుకని ancient Vedic Indian diet, Leo diet, living energetic organ diet. నేను ఫుడ్స్ అని పెట్టి కొన్ని రకాల ప్రోడక్ట్స్ తయారు చేశాను.
Okay.
No chillies, no preservatives. అంటే మామూలుగా మనం సాంబార్ అంటే ఇష్టపడతాం. సాంబార్ తిన్న తర్వాత గ్యాస్ట్రిక్ వస్తుంది, బ్లోటింగ్ వస్తుంది, అన్కంఫర్టబుల్ స్టమక్ ఉంటుంది. నేను తయారు చేసిన సాంబారు, దాన్ని అగస్త్య సాంబారు అంటాను. అగస్త్యుడు జీర్ణ వ్యవస్థకి ఆద్యుడు. చిన్నప్పుడు ఏదైనా మంత్రం విన్నావా నువ్వు? పిల్లలు పొట్టనే పోచి ఏడుస్తుంటే తిన్న తర్వాత జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనే మాట విన్నావా?
లేదు గురుగారు.
అంటే పూర్వం చిన్నప్పుడు ఈ ఈ పదాన్ని ఎక్కువగా వాడేవారు.
ఓకే.
పొట్ట మీద చెయ్యేసి చిన్నపిల్లలకి పాలు పట్టిన తర్వాత తినిపించేసిన తర్వాత జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనేవారు మాటని.
ఓకే.
ఇక్కడ అంటే వాతాపి అనేవాడు ఒక రాక్షసుడు, జీర్ణం అంటే రాక్షసుడిని జీర్ణం అయిపో అన్నాడు.
ఓకే.
అంటే అరుగుదల లేని స్థితిని రాక్షసత్వంతో చూపించారు.
ఓకే.
డై ఇండైజెషన్ ప్రాబ్లమ్ని వాతాపి అంటే వాతం చెడిపోవడం వల్ల పిత్తం ఏర్పడుతుంది. వాత పిత్తము, వాతము పిత్తము శమించుగాక అని అగస్త్యుల వారు ఈ మంత్రాన్ని ఇచ్చారు. దాని ఒక కథ రూపంలో చెప్పబడింది. అంటే మీరు అడిగింది సంతానం కోసం చాలా సింపుల్ రెమెడీ చెప్తాను. ఆరోగ్యంగా హెల్దీగా ఫుడ్ తీసుకుంటూ ట్యూబ్స్ బ్లాక్ అయిన వాళ్ళు రీసెంట్గా మనం చెప్పిన డైట్ చేసి ట్యూబ్స్ బ్లాక్ అయిపోయినాయి, ఐవీఎఫ్కి వెళ్తే కానీ పిల్లలు పుట్టరు అన్న వాళ్ళకి ట్యూబ్స్ ఓపెన్ అయ్యి న్యాచురల్ కన్సీవ్ అయ్యారు.
ఓకే.
అది అంటే అప్పటి వరకు నాకు తెలీదు ఈ డైట్ చేస్తే ట్యూబ్స్ కూడా ఓపెన్ అవుతాయి అన్న విషయం. అది నేను మీకు వాళ్ళు ఎలా చేశారు, అది ఎలా చేయాలో వివరిస్తాను. వాతాపి ఇల్వలుడు అనే ఇద్దరు రాక్షసులు అన్నదమ్ములు. పూర్వం నైమి ఒక అరణ్యంలో జీవిస్తుండేవారు. బ్రాహ్మణులను పిలిచి పిండ ప్రదానం చేయాలి, మా తల్లిదండ్రులు శ్రాద్ధకర్మలు చేయాలని పిలిచి వాళ్ళని వధించి, అంటే వాళ్ళు ఎలా వధించేవారంటే వాతాపిని మేకపోతుగా తయారు చేసి బలిచ్చి దాన్ని వండి ఇల్వలుడు ఆ బ్రాహ్మణులకు పెట్టేవారు.
ఓకే.
అది తినేసిన తర్వాత మీకు మళ్ళీ ఒక ప్రశ్న వస్తుంది, బ్రాహ్మణులు మాంసం తింటారా అని అని అన్నీ క్లియర్ చేస్తాను.
బ్రాహ్మణులు అవును కదా. ఓకే.
దాన్ని తినేసిన తర్వాత ఈయన ఇల్వలుడు వాతాపి బయటకు రా అనేవాడు. చనిపోయినటువంటి మేక పొట్ట చీల్చుకుని బయటకు వచ్చేసేది. ఇది ఒక మాయ, అంటే ఇది ఒక కథ. అంటే పురాణం మనకి కథ రూపంలో చెప్పింది. అంటే మేక అంటే ఏంటి, వాతాపి అంటే ఏంటి, ఇల్వలుడు అంటే ఏంటి, ఇవన్నీ కూడా నేను మీకు వివరిస్తాను. మళ్ళీ సందేహాలు పెట్టుకోండి. బ్రాహ్మణులు మాంసం తినేవారా అంటే పురాణం రోజుల్లో ఎవ్వరూ కూడా మాంసాహారులు కాదు. మాంసం తినడం తప్పు. మేక అంటే కోరికలు, అవి
ఓకే.
మేకతో పోలుస్తారు కోరికల్ని, నల్ల మేకతో పోలుస్తారు. అందుకని అది మేక మేక అనేది కోరికలు, దాన్ని తయారు చేసి పదార్థంగా పెడితే వాళ్ళు భుజించారు. వాతాపిని రమ్మని అడిగితే ఇల్వలుడు పొట్ట చీల్చుకుని, అంటే కోరికలు అనేటువంటి భాండాగారం, బ్రెయిన్, మెదడు, ఇది మనకి రెండో మెదడుగా దీన్ని భావిస్తారు. దీన్ని ఒక కథ రూపంలో అర్థమయ్యే విధంగా ఇల్వలుడు వాతాపిలా పెట్టి మేకపోతుని వండి పెట్టారు పితృదేవతలకి శ్రాద్ధకర్మలు పెడుతూ అని చెప్పేసి కథ రూపంలో చెప్పారు. దీనికి మళ్ళీ వక్రభాష్యాలు వెతకొద్దు. బ్రాహ్మణులు మాంసాహారులు కాదు. అంటే బ్రాహ్మణుడు అంటేనే జ్ఞానం తెలిసినవాడు బ్రాహ్మణుడు. ఎవరైనా సరే జ్ఞానం ఉన్నవాడు బ్రాహ్మణుడు. చదువుకున్న ప్రతి ఒక్కడు కూడా బ్రాహ్మణుడే. వ్యాపారం చేస్తూ అంటే సంపాదన కోసం ఏదైనా పని చేసి ఆశించేవాడు వైశ్యుడు.
అది కులం కాదు, చేసే పనిని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి గుణాలను బట్టి మనం బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులుగా మాట్లాడాం. ఇక్కడ బ్రాహ్మణుడు అంటే జ్ఞానం తెలిసినవాడు. జ్ఞానం తెలిసినవాడు మాంసాహారం శరీరానికి మంచిది కాదనే విషయం తెలుసు కదా. మానవ దేహానికి మాంసాహారం పడదు, తినకూడదు అది. అందుకని బ్రాహ్మణులు తినరు. కానీ ఇక్కడ దాన్ని కథగా ఎందుకు పెట్టారు అనేది మనం నెమ్మదిగా మాట్లాడుకుందాం. అలా జరిగే సమయంలో అగస్త్యుల వారు అలా వెళ్తూ ఉంటే ఈ బ్రాహ్మణులు పిలుస్తారు రాక్షసులు, వాతాపిని క ఖండన చేసేసి వంట చేసేసి పెట్టేస్తారు. ఆయన పూర్తిగా, ఆయనతో పాటు చాలామంది వస్తారు, మిగతా బ్రాహ్మణులు ఎవరికి పెట్టకుండా ఆయన ఒక్కడే తినేస్తాడు మొత్తం. మేకపోతుకు సంబంధించినటువంటి మాంసాహారం లాంటి పదార్థాన్ని, శక్తివంతమైన పదార్థాన్ని తినేసాడు ఆయన. తినేసిన తర్వాత ఈయన మాట్లాడదాం అని కానీ ఒకసారి ఇలా అని పొట్ట మీద చేసుకుని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నాడు ఆయన అగస్త్యుల వారు.
ఓకే.
అక్కడతో ఆ వాతాపి అనేది చనిపోయింది, భస్మం అయిపోయింది. ఎక్కడ వాతాపి రావట్లేదు, వాతాపి ఎలాగో రావట్లేదు, నువ్వు కూడా హతమైపోయని చెప్పేసి ఇల్వలుని కూడా హతం చేయడం జరిగింది. అంటే ఆ రాక్షసుల్ని, వాతాపి ఇల్వలుణ్ణి హతమార్చారు అగస్త్యుల వారు. ఆయన కూడా బ్రాహ్మణుడే, సూర్యపుత్రుడు. ఆయన కూడా మాంసం తినలేదు. మాంసాహారం అనే మేకపోతు అనేటువంటి కోరికలు అనే దాన్ని వాడిని జయించాడు ఆయన. కథ రూపంలో మనకి చెప్పబడింది. అందుకని అక్కడ పుట్టింది. జీర్ణ వ్యవస్థ దెబ్బతింటే పొట్ట మీద చెయ్యేసుకుని మీరు ప్రయత్నించవచ్చు. ఎప్పుడైనా భోజనం చేసిన తర్వాత వజ్రాసనంలో కూర్చుని ఇలా ఒక ఐదు నిమిషాలు జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం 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 వాతాపి జీర్ణం అంటే అరుగుదల మెరుగుపడుతుంది, నాభి ఓపెన్ అవుతుంది.
ఓకే.
ఇది అగస్త్యుల వారు. అందుకని ఆ సాంబారుకి అగస్త్య సాంబారు అని నామకరణం చేశారు. అంటే జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, పొట్టలో కంఫర్టబుల్నెస్ వస్తుంది. ఇది అగస్త్య సాంబారుకు ఉన్నటువంటి కథ. LEO ఫుడ్స్ ఎందుకు పెట్టామో చెప్పడానికి కారణం. ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్న, సంతానం కోసం పంచమ స్థానం అని మాట్లాడాను నేను, సింహం. అందుకని LEO అని పెట్టడానికి కూడా కారణం అదే. సింహరాశి LEO, సింహరాశి ఫుడ్స్ అని పెట్టడం, లివింగ్ ఎనర్జెటిక్ ఆర్గాన్ ఫుడ్స్. ఇప్పుడు మీరు సంతానం కోసం మనకి పంచమ స్థానాన్ని మంచి గుమ్మడికాయ సూచిస్తుంది. అంటే గుమ్మడికాయలో రెండు రకాలు ఉన్నాయి, ఒకటి బూడిద గుమ్మడికాయ, ఒకటి మంచి గుమ్మడికాయ. ఇక్కడ మీకు సంతానం కావాలనుకునేటువంటి జంటలు, దంపతులు మంచి గుమ్మడికాయ జ్యూస్ని ఒక మూడు నెలల పాటు స్వీకరిస్తే, ఆహారానికి బదులుగా, మన చేతి ఆహారానికి బదులుగా దీన్ని స్వీకరిస్తే మీకు గర్భస్థ దోషాలు, జెనెటికల్గా అంటే పూర్వజన్మల యొక్క కర్మలు, పెద్ద పెద్దవాళ్ళు కర్మలు చేశారు అందుకని మీకు పిల్లలు ఇలా అంటూ ఉంటారు కదా, అవి కూడా నివారణ ఇంపబడతాయి.
మంచి గుమ్మడికాయని స్వీకరించడం వల్ల దాన్ని ఎలా తీసుకోవాలంటే, ఒక వంద గ్రాములు కొబ్బరి, ముదర కొబ్బరి తీసుకొని రెండు వందల గ్రాములు మంచి గుమ్మడికాయ ముక్క ఒక మనిషికి, అంటే భార్యాభర్తలు అయితే ఒక అర కేజీ మంచి గుమ్మడికాయ, ఒక రెండు వందల గ్రాములు కొబ్బరి, శుభ్రంగా మెత్తగా తొక్కతో సహా, ఏది మంచి గుమ్మడికాయ.
ఓకే.
ఈ కొబ్బరి పెంకుని తీసేస్తాం, వెనకాల నల్లగా పొర ఉంటుంది కదా, దాన్ని శుభ్రంగా చెక్కేసుకుని చిన్న చిన్న ముక్కల కింద తురిమేసుకోవాలి. మంచి గుమ్మడికాయను కూడా మెత్తగా తురివేసుకుని ఒక ఇరవై గ్రాములు అల్లం, అంటే కొబ్బరి మంచి గుమ్మడి అరుగుదల తక్కువగా ఉంటాయి, ఎక్కువగా తీక్షణంగా ఉంటాయి, అందుకని అరుగుదల తక్కువగా ఉంటుంది, అందుకని అల్లం ఎక్కువ వేసుకోవాలి. ఇంచుమించు ఒక అంగుళం, ఈ ఒక చూపుడు వేలు సైజు అల్లాన్ని ఈ ఒకళ్ళే అయితే ఇరవై గ్రాములు సరిపోతుంది, ఇద్దరైతే రెండు వందల నాలుగు వందల గ్రాములు మంచి గుమ్మడికాయ, కనీసం మూడు వందల గ్రాములైనా వేసుకోవాలి. ఒక వంద నూట యాభై రెండు వందల గ్రాములు కొబ్బరి, ముదర కొబ్బరి, పాలు వచ్చే కొబ్బరి తురిమేసుకుని అల్లం వేసుకుని మెత్తగా గ్రైండ్ పట్టండి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసి సూర్యుడికి నమస్కరించుకుని, స్వామి ఏ జన్మలో ఏ పాపం చేశాము, ఈ జన్మలో సంతానం లేక బాధపడుతున్నాము, మమ్మల్ని ఆశీర్వదించు అని ఆదిత్య హృదయ పారాయణాన్ని, లేదా ఓం సూర్యాయ కకోల్క ఆదిత్యాయ శివాయ మ శివాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణం చేసుకుని జపం చేసుకుని, ఈ తయారు చేసుకున్నటువంటి జ్యూస్లో కొంచెం తేనె, నిమ్మరసం, మిరియాల పొడి, లేదు ఉప్పు, మిరియాల పొడి వేసుకుని నెమ్మదిగా నిదానంగా కూర్చుని మీ భావనలో మీ గర్భం శుద్ధవుతుంది. ఇది భౌతికంగా ఉన్నటువంటి టాక్సిన్స్ క్లీన్ అవుతాయి, ప్రారంధ చేసుకున్నటువంటి కర్మలు కూడా గర్భసంచి చుట్టూ ఉన్నటువంటి కర్మలన్నీ తొలుగుతాయి.
ఓకే.
ఇది రెగ్యులర్గా ఉదయం సాయంత్రం, ఉదయం ఆరు తర్వాత ఎనిమిది తొమ్మిది మీ ఇష్టం, సాయంత్రం మాత్రం ఆరు లోపే తాగగలిగితే మూడు నెలలు చేయగలిగితే మీ శరీరంలో ఉన్నటువంటి ధాతు పుష్టి జరిగి సంతాన యోగ్యత ఏర్పడుతుంది హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
ఎందుకంటే చాలామంది ఇది చేసి సంతానవంతులైన వాళ్ళు వాళ్ళ పిల్లల్ని నాకు చూపించడం జరిగింది, వాళ్ళ పేర్లు పెట్టడం జరిగింది, వాళ్ళందరూ వాళ్ళ అనుభవాలు తెలియజేయడం జరిగింది. అంటే ఇప్పుడు నేను ఏదో త్యాగమని చెప్పా, దానివల్ల ఏమైనా complications, no side effects. First ఇది ప్రకృతి మనకిచ్చినటువంటి వరం. కొబ్బరికాయ కానీ మంచి గుమ్మడికాయ కానీ అల్లం కానీ ప్రకృతి మనకిచ్చింది. ఇందులో ఎలాంటి కెమికల్స్ మెడిసిన్స్ లేవు కదా.
అవును.
మంచి గుమ్మడికాయ మీకు తెలుసు, దాన్ని కూర వండుకుంటారు, దప్పలం కూరగా తింటారు అనే విషయం తెలుసు మీకంటే, మీకు చిన్న నీకు తెలిసి ఉండకపోవచ్చు, వీటి గురించి పెద్దగా ప్రస్తావన లేదు. పూర్వం దీన్ని చాలా బాగా విరివిగా వాడేవారు మంచి గుమ్మడికాయ, ఇప్పుడు వాడట్లా.
బూడిద గుమ్మడికాయ అంటే కొంత పరిచయం ఉంటుంది, గుమ్మాలు కట్టుకుంటారు, దిష్టి తీస్తారని. మంచి గుమ్మడికాయ అయితే అది కూడా లేదు, గృహప్రవేశం అప్పుడు వాడతారు.
దిష్టి.
అలాగే ఎవరైనా దిష్టి తీయడానికి కాదు, గుమ్మం దగ్గర కొట్టి గడప దాటడానికి మంచి గుమ్మడికాయని బ్రేక్ చేసి గడపలు దాటతారు. అంటే దానికి అంత ప్రాముఖ్యత ఉంది. గడప దాటడానికి ముందు కొత్తగా కట్టుకున్నటువంటి ఇంటిలో గడప దాటడానికి పూర్వం దానిని ఉపయోగిస్తున్నారంటే దానికి కారణం ఏంటో ఆలోచించాలి. అలాగే ఎవరైనా చనిపోయిన తర్వాత పదకొండో రోజు భోజనాల్లో ఈ పదార్థం కంపల్సరీ పెడతారు. రెండు శుభకార్యాల్లోనూ దీన్ని విరివిగా వాడతారు. అంటే దీన్ని ఇంకా వాడేవారు, ఇప్పుడిప్పుడే నేను వెలికి తీస్తున్నాను బయటికి, ఎప్పుడెప్పుడు వాడాలి. గర్భాధానం అంటే మనం శోభనం సమయంలో ఫస్ట్ నైట్ కార్యక్రమంలో వాడడం ద్వారా ఆ జంట అన్యోన్యత పెరిగి సంతానం వంశ అభివృద్ధి జరగడానికి ఉపయోగపడుతుంది. అంటే దాని విలువ పూర్తిగా తెలియకపోవడం వల్ల అది కేవలం ఏదో మనకి కూరగాయల షాపుల్లో షోగా మిగిలిపోతుంది, పెద్దగా ఎక్కువ ఎవరు వాడట్ల. ఈ మధ్యకాలంలో సాంబార్లో కూడా వాడుతున్నారు, సాంబార్లో ఎట్లా వాడుతున్నారు, వాడుకుంటే మంచిది. మనం ఇది రెగ్యులర్గా ఉదయం సాయంత్రం రెండు పూట్ల తాగితే ఎలాంటి సంతాన సమస్యలు ఉన్నాయి అంటే వేరే వేరే కారణాలు చాలా ఉంటాయి. ఇది యోగ్యతనిస్తుంది పిల్లలు పుట్టడానికి. దాంతోపాటు వీర్యకణాల లోపం ఉంటే భర్తకి మునగకాడని టీలాగా తాగితే, అంటే ఒక జానెడు ముక్కని దంచి అల్లంతో పాటు అల్లము మునక్కాడ ముక్క ఒక ఇంత ముక్క దంచి నీళ్ళలో వేసి మరగబెట్టి వడకట్టి దాంట్లో కొంచెం తేనె వేసుకుని టీలాగా, మనం గ్రీన్ టీ తాగుతాం కదా అట్లా తాగితే భార్యాభర్తలు ఇద్దరికీ కూడా సంతాన యోగ్యత పెరుగుతుంది, సంతానవంతులు అవుతారు.
ఓకే.
ఇది Vedic ancient Indian diet,
Okay.
ancient Vedic Indian diet. దీనికి ప్రమాణం ఉంది. ఇది తీగ జాతికి సంబంధించింది, పుష్పిస్తుంది, పుష్పం తర్వాత ఫలాన్ని ఇస్తుంది. అంటే అది తన జీవితాన్ని విత్తనంలోంచి ఎలా అయితే మొలకెత్తి జీవాన్ని సంతరించుకుని ప్రకృతిని చూపిస్తుందో, అలాగే ఒక స్త్రీ గర్భవతి కావటానికి ఒక జంట, ఒక తల్లిదండ్రి, ఒక భార్యాభర్త సంతానవంతులై, ఐశ్వర్యవంతులై, ఆరోగ్యవంతులై, ఆరోగ్యకరమైనటువంటి ఒక బిడ్డకు జన్మనివ్వడానికి ఈ మంచి గుమ్మడికాయ అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఓకే.
కన్సీవ్ అవుతారు, అయిన తర్వాత దయచేసి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని డాక్టర్లు చెప్పారని మాంసాహారం జోలికి వెళ్ళకండి. పౌష్టికాహారం అవసరం, ఫోలిక్ యాసిడ్ అవసరం, ఐరన్ అవసరం అని మీకు విపరీతంగా మాంసాహారం పెట్టేస్తూ ఉంటారు. మీరు ఒక బిడ్డకి జన్మనిస్తున్నారు, ఒక శ్రీరామచంద్రుడికి జన్మనిస్తున్నారు, ఒక శ్రీకృష్ణ పరమాత్మకి జన్ జన్మనిస్తున్నారు, ఒక యోగ్యుడైనటువంటి సమాజాన్ని నడిపించే నాయుడు నాయకుడికి జన్మ ఇస్తున్నారు. ఇలాంటి మృత కళేబరాల్ని, మృత ఆహారాన్ని బిడ్డకు పెట్టవద్దు. అంటే మీరు అడగాలి మరి ఇప్పుడు, మరి పౌష్టికాహారం ఎలాగా బిడ్డను పెంచాలంటే, కడుపులో బిడ్డ పెరగాలంటే పౌష్టికాహారం కావాలి కదా అని అడుగు సందేహం వస్తుందిగా. మరి ఇది తినొద్దంటే ఇంకేం తినాలి? ఒక మేక గర్భవతి అవుతుంది, మేక ఏంతుందిగా అది మరి పౌష్టికాహారం కోసం ఏం తింటుందమ్మా? నేను కడుపు నాకు కడుపులో బిడ్డలు పెరుగుతున్నారు, ఇంకా మనం ఒకళ్ళు ఇద్దరు కవళ్ళు అయితే ఇద్దరు ఉంటారు, మేక ఒకే కనుపులో మూడు నాలుగు పిల్లలు కంటుంది. అది మరి అదేం తింటుంది పౌష్టికాహారం కోసం? గడ్డేగా.
అంటే మనిషి జీవనానికి జంతువుల జీవనానికి కలుపుతున్నారా గురువుగారు? ఓకే.
సమాజంలో జీవి జీవిస్తున్నాం, జీవము కలిగి ఉన్నాం. ఇప్పుడు నువ్వు పోలుస్తావుగా, మాంసాహారం తింటే పోషణ బాగుంటుంది అని నువ్వు పోల్చావు కూడా మాట్లాడుతున్నాను.
ఓకే.
సమాజంలో ప్రాసెస్ చేసి తినేది ఒక మనిషి మాత్రమే. ఎనభై నాలుగు లక్షల జీవరాశులను ప్రాసెస్ ఫుడ్ తినేది ఒక మనిషి మాత్రమే. అవసరం, మాంసాహారం కాదు.
ఓకే.
నీ శరీరం పోషకాల్ని తయారు చేసుకుంటుంది. విత్తనం వేస్తున్నావమ్మా, పోషకాలు ఎక్కడున్నాయి? విత్తనంలో ఉన్నాయా? ఒక మొక్క ఎదగటానికి మొక్కలో ఉన్నటువంటి గింజలో ఉన్నటువంటి ఆకుల్లో ఉన్నటువంటి పత్రహరితం ఎక్కడది? పోషకాలు ఎక్కడవి? ఎయిటీన్ మైక్రో న్యూట్రిషన్స్ మట్టిలో ఉన్నాయి. విత్తనం వాటిని గ్రహించి ఈ ఎయిటీన్ మైక్రో న్యూట్రిషన్స్ని సూర్యరశ్మితో అనుసంధానం చేసి కిరణజన్య సంయోగక్రియ చేసి తయారు చేసి మనకిస్తుంది. వాటిల్ని ఆ జీవులు, మేకలు, వెజిటేబుల్స్ తినేటువంటి, సాత్విక ఆహారం తినేటువంటి జీవులు వాటిని తిని మన శరీరంలో ఉన్నటువంటి మెకానిజంతో పోషకాల్ని తయారు చేసుకుంటున్నాయి. మేక మాంసంలో ప్రోటీన్ ఎక్కువ ఉంది, మేక ఏం తింది ప్రోటీన్ కోసం?
ఇది బాగుంది సార్.
కోడి మాంసంలో ప్రోటీన్ ఉంది, మరి కోడి ఏం తింటుంది ప్రోటీన్ కోసం? గుడ్లు తింటలేదు, అది అది గింజలు తిని మన శరీరంలో ఆ మెకానిజం ఉంది. కేవలం మాంసాహారులు మాత్రమే ఆరోగ్యంగా ఉంటారు అని అనుకోవడం అపోహ. ఆరోగ్యకరంగా ఉండాలంటే సాత్విక ఆహారం తీసుకోవాలి. అందుకని మీరు గర్భవతులుగా ఉన్నారు, మీరు ఒక అద్భుతమైనటువంటి బిడ్డకు జన్మనిస్తున్నారు కాబట్టి సత్వగుణం కలిగిన ఆహారాన్ని ఇస్తే పుట్టిన తర్వాత పిల్లలు, మా పిల్లడు తెగ అలర్జీ చేస్తున్నాడండి, అసలు నిలబట్టలేదు, అవి పగలు కొట్టేస్తున్నాడు, ఈ పగలు కొట్టేస్తున్నాడు. ఎందుకు అంటే మీరు తిన్న ఆహారం వాడి మనసు అవుతుంది. అందుకని హైపర్ యాక్టివ్గా పుడుతున్నారు. మీరు సాత్విక ఆహారం తీసుకుంటే మీ బిడ్డ ఆరోగ్యకరంగా తెలివితేటలతో పుట్టబోయే ముందే మీ బిడ్డను మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఇంత చదువుకున్నవాడు, ఇంత తెలివైన వాడు ఇలా ఉండాలి అని మీరు డిజైన్ చేసుకోవచ్చు. దానికి వేదం అద్భుతమైనటువంటి మంత్రాలు ఇవ్వబడింది, అంతమైనటువంటి ఆహార విధానాల్ని తెలియచేసింది. ప్రెగ్నెంట్లు అవ్వాలి, అందరూ సంతానవంతులు అవ్వాలి. మీరు మీరు జన్మనిస్తున్నటువంటి బిడ్డ సమాజానికి ఒక అద్భుతమైనటువంటి నాయకుడే నడిపించాలి. కాబట్టి మీరు మళ్ళీ మీకు కాల్స్ వస్తాయిగా, మేము ఇలా ఈ చేసి కన్సీవ్ అయ్యాం అని చెప్పినప్పుడు అలాంటి వాళ్ళ కోసం ఎలాంటి బిడ్డ కావాలి? ఒక వేదం చదువుకున్నటువంటి జ్ఞానం కలిగిన బిడ్డ కావాలా? రెండు వేదాలు చదివినటువంటి జ్ఞానం కలిగిన బిడ్డ కావాలా? మూడు వేదాలు చదివినటువంటి జ్ఞానం కలిగిన బిడ్డ కావాలా?
సంగీత పరిజ్ఞానం కలిగినటువంటి బిడ్డ కావాలా, మగబిడ్డ కావాలా, ఆడబిడ్డ కావాలా, ఇవి కూడా మనం ఎపిసోడ్స్ చేయొచ్చు. అంటే మీరు తినే తీసుకునే ఆహారమే అలా బిడ్డగా మారుతుంది. అందుకని సాత్విక ఆహారాన్ని, తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని భుజించండి. అందరూ సంతానవంతులు అవ్వండి. సంతానం అవసరం. సమాజంలో ఇప్పుడు పిల్లలు తక్కువ ఉన్నారు, వృద్ధులు ఎక్కువ ఉన్నారు. కనాల్సిన అవసరం, ఆవశ్యకత చాలా ఉంది. జనాభాని పెంచాలి. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో వినాశనం జరుగుతోంది, జనాభా తరుగుతోంది. భారతదేశం జనాభా నిలబడాలి. అంటే అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఎలాగో కాలం చేసి వెళ్ళిపోతారు. ఆరోగ్యవంతమైనటువంటి సమాజం రావాలంటే ఆరోగ్యమైన సమాజాన్ని తయారు చేసే తల్లులు మాంసాహారాన్ని విడిచిపెట్టాలి.
ఓకే,
అది మనస్ఫూర్తిగా మీ వేద ఛానల్ ద్వారా వేడుకుంటున్నాను. మీ ఛానల్లో వేదం ఉంది, వేద ఉంది. నేను చెప్పే దాంట్లో వేదం యొక్క ప్రామాణికత ఉంది, ప్రమాణం ఉంది.
అవును సార్.
LEO ఫుడ్స్కి ప్రమాణం ఉంది, యాన్సెంట్ వేదిక్ ఇండియన్ డైట్కి ప్రమాణం ఉంది.
ఓకే గురువుగారు, చాలా చక్కటి టిప్స్ని ఇచ్చారు. ఇలాంటివి ఎన్నో మాకు మా వ్యూవర్స్కి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు గురువుగారు.
సూర్యోస్మితల్లి.